యేసుప్రభు వారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. కీర్తన 142, కీర్తన 143. 142వ కీర్తన చూపించే మాట, ఒక భక్తిపరుడు లేక దేవుని సేవకుడికున్న దేవుడి సేవకుడు అయి లేకపోతే దేవునికి నమ్మకంగా జీవిస్తూ ఉంటున్న ఒక వ్యక్తి జీవితంలో కష్టాలు శ్రమలు ఉండవు అనేది కాదు. ఖచ్చితంగా కష్టాలు శ్రమలు వస్తాయి. కొన్నిసార్లు కృంగిపోతాం, కొన్నిసార్లు నిరుత్సాహం, కొన్నిసార్లు నిస్పృహ, నానా రకాలుగా అనుమానాలు, నానా రకాలుగా కన్నీరు, దిక్కుతోచని పరిస్థితులు ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటాయి అనే విషయాన్ని ఈ కీర్తనాకారుడు ఈ కీర్తన 142లో రాస్తా ఉంటున్నాడు. ఆయన మొదటి 2 వచనాలు అంటున్నాడు, ప్రభా నీకు మొరపెడతా ఉంటున్నాను, నా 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 స్వరము నీకు వినిపింపజేస్తా ఉంటున్నాను, దయచేసి నా ఫిర్యాదు విను, నేను నా యొక్క బాధని నేను నీకు చెప్పుకుంటాను ప్రభా అని చెప్తా ఉంటున్నాడు. అంటే ఇంకో మాటలో ఈ కీర్తనాకారుడు చాలా రకాల పరిష్కారాల్ని వెతకొచ్చు. సహజంగా మనిషి తోటి మానవుడి దగ్గర నుంచి వెతుకుతాడు, బలాఢ్యుల నుంచి వెతుకుతాడు, లేక తానే ఆ విషయం గురించి ఆలోచించుకొని తన మెదడుకి పదును పెట్టి తాను చాలా విపరీతంగా కృంగిపోవచ్చు. నానా రకాలుగా ఒక వ్యక్తి ఒక పరిస్థితిలో ప్రతిస్పందించవచ్చు. అయితే ఈ కీర్తనకారుడు మాత్రం నేరుగా దేవుడి దగ్గరికి వెళ్తా ఉంటున్నాడు. ఎందుకు మన పరిస్థితులన్నింటినీ దేవుడి దగ్గర తీసుకుని వెళ్ళాలి అని అంటే, మొట్టమొదటిది ఈ దేవుడు ఒక్కడికే మన పరిస్థితి పూర్తిగా అర్థమవుతుంది. మనకి ఏ పరిస్థితి కూడా పూర్తిగా అర్థం కాదు. మన కంటి చూపు ఎక్కడి వరకు వెళ్తుంది అక్కడి వరకే మనకు కనిపిస్తుంది. మన మెదడు ఎంత ఆలోచించగలదో, ఎన్ని విషయాలు తెలుసో అక్కడి వరకే ఆలోచించగలదు తప్ప దేవుడు ఒక్కడే ఆయన సమస్తమును అర్థం చేసుకోగలడు. అన్నిటినీ ఆయన పూర్తిగా తాను గ్రహించగలడు. కనుక మనము ఆయన దగ్గర తీసుకుని వెళ్తేనే నిజమైన పరిష్కారం దొరుకుతుంది. అంతేకాకుండా మానవుడు తాను పరిష్కారము అని అనుకునేది కేవలం తనకి సంతోషం ఇచ్చేది, తనకు అనుకూలంగా ఉండేది, తనని సుఖముగా పెట్టేది, దీన్నే పరిష్కారం అనుకుంటాడు. కానీ దేవుడిచ్చే పరిష్కారము నిత్యత్వానికి మేలైన పరిష్కారం. దేవుడిచ్చే పరిష్కారము అది శాశ్వత కాలం నిలబడే పరిష్కారం. మానవుడు అనుకునే పరిష్కారం అతనికి పరిష్కారం అనిపించొచ్చేమో, కానీ అది చాలా తాత్కాలికమైంది. దేవుడిచ్చేది మాత్రం శాశ్వతమైంది. అందుకే ఆయన దేవుడికి మొరపెడతా ఉంటున్నాడు. అంతేకాకుండా దేవుడు మన పరిస్థితిని ఆయనతో పంచుకున్నప్పుడు ఎప్పుడు అపహాసం చేసే దేవుడు కాదు, ఎప్పుడు మనల్ని అల్లరి చేసే దేవుడు కాదు, మనల్ని బయటపెట్టే దేవుడు కాదు. ఆయన మన మర్యాదని కాపాడే దేవుడు. ఏ పరిస్థితుల్లో మనం ఆయన దగ్గరికి వచ్చినా ఎన్నడూ మన పరిస్థితిని ఆయన చులకనగా తీయడు. ఆయన ఆ నింద మోపి ఆయన మీది మీరే చూసుకోండి, నువ్వు ఇలాంటోడివి కదా అని వదిలిపెట్టాడు. కానీ ఆయన దగ్గరికి నిజంగా దీనులమే ఎప్పుడైతే వస్తామో ఖచ్చితంగా ప్రభు జవాబిచ్చేవాడిగా ఉంటాడు. అందుకనే మనం ప్రభు దగ్గరికి రావాలి. అంతేకాకుండా దేవుడి దగ్గరికి ఎప్పుడైతే మనం వస్తామో ఆయన ప్రతి పరిస్థితిని అంటే మించిన వాడు, ఆయన అన్ని పరిస్థితుల కంటే బలమైన వాడు అనే విషయాన్ని మనం గ్రహించి ఆయన దగ్గరికి రావాలి. ఆయన దగ్గరికి మనం వచ్చినప్పుడు నిజంగా ఆయన బలమైన వాడు అనే విషయాన్ని మనం ఎప్పుడైతే పూర్తిగా గ్రహిస్తామో అప్పుడు మనం ప్రభువుని పూర్తి విశ్వాసముతో నమ్మి ఆయన చేతిలో వదిలివేయగలము. ఏ మనిషి దగ్గరికి వెళ్ళినా లేక మన చేతిలో తీసుకున్నా మనకి ఒక హద్దు ఉంటుంది. ఆ హద్దుని దాటితే పరిస్థితులు ఎవరు ఏమి చేయలేరు. అందుకని ఈ కీర్తనాకారుడు చాలా జ్ఞానంగా ప్రభు దగ్గరికి వెళ్తా ఉంటున్నాడు. మూడవ వచనంలో ఆయన అంటున్నాడు, నా ఆత్మ కృంగిపోతా ఉంది, నా లోపల కృషించిపోతా ఉంటున్నాను. అయితే నేను వెళ్ళే మార్గం నీకు మాత్రం తెలుసు ప్రభా, నేను ఎక్కడికి వెళ్తున్నానో నీకు తెలుసు. ప్రజలు నా చుట్టూ వాళ్ళు ఉరివేసి ఉన్నారు, వాళ్ళు వలలు వేసి ఉన్నారు, వాళ్ళు నన్ను పట్టుకోవడానికి కనపడకుండా నానా రకాల ఎరలు వేసి ఉన్నారు. అంతేకాకుండా నాలుగో వచనంలో అంటాడు, నా పక్కన ఎవరు లేరు ప్రభా, నాకు సహాయం చేసే వాళ్ళు ఎవరు లేరు, దిక్కులేని పరిస్థితిలో నేనున్నాను అని చెప్తా ఉంటున్నాడు. ఒక క్రైస్తవుడు చాలాసార్లు ఇలాంటి పరిస్థితులు గుండా వెళ్తాడు. అయితే ప్రభు అన్నిటి పరిస్థితుల్లో, అన్నిటి లో ఆయన ఉన్నాడు, ఆయన అన్నిటినీ ఆయన స్వాధీనంలో కలిగి ఉన్నాడనే విషయాన్ని మనం నమ్మాలి. ఇదే కీర్తనకారుడు 138:7, 8 వచనాలు అంటున్నాడు, నేను వెళ్ళే మార్గం నాకు అర్థం కాకపోయినా కానీ నేను భయంకరమైన శ్రమల గుండా ప్రయాణం చేస్తున్నాను, నీవు నా ప్రాణాన్ని కాపాడుతున్నావు, నీవు నిత్యము నన్ను క్షమిస్తూ ఓడిపోని నీ ప్రేమతో నన్ను బలపరుస్తా ఉంటున్నావు అని చెప్తా ఉంటున్నాడు. యోబు 23:10 అంటున్నాడు, నేను వెళ్ళే మార్గం నాకు అర్థం కావట్లేదు, కానీ నేను వెళ్ళే మార్గము నా దేవునికి తెలియను. చివరికి ఆయన నన్ను శుద్ధ సువర్ణంగా బయటకు తీసుకొని వస్తాడు. మనం వెళ్ళే మార్గం తెలుసుకోవాల్సిన అక్కర మనకి లేదు. పూర్తిగా ఏమవుతుంది అని తెలుసుకోవాల్సిన అక్కర మనకి లేదు. రేపేం జరుగుతుందో తెలుసుకోవాల్సిన అక్కర మనది కాదు. మనము ఈరోజు నేను చేసేది నమ్మకంగా ఉన్నానా లేదా, దేవుడు ఎవరో తెలుసుకోవాలి, ఆయన చేతిలో అప్పగించుకొని ఒక నిరీక్షణతో ఉండాలి. అటువైపు ఆయన ఖచ్చితంగా నిత్య క్షేమము నా కొరకు దాచిపెట్టి ఉంచాడు. ఒక దినాన్న కొలస్సీ 3:3-4 వచనాల్లో చెప్పినట్టు క్రీస్తే మన మహిమ నిరీక్షణ అన్నాడు. ఒక దినాన్న నేను క్రీస్తువులే మారతాను, ఈ నిరీక్షణ నాకుంది. ఒక క్రైస్తవుడు తాను అన్నిటినీ అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు, అన్నీ తెలుసుకోవాల్సిన అవసరం లేదు, అన్నిటినీ ఎరగాల్సిన అవసరం లేదు. ఆ వ్యక్తి చేయాల్సింది ఏమీ లేదు. ఆ వ్యక్తి ప్రస్తుతము తన పరిస్థితిని తాను దేవునికి నమ్మకంగా ఉన్నాడా లేదా, ఆ తర్వాత దేవుని యొక్క శక్తి మీద తాను ధ్యానం ఉంచుతూ దేవుని ప్రభావాన్ని ఎరిగి ఆ తర్వాత తాను దేవుని చేతికి అప్పగించుకుంటే దేవుడు ఏం చేస్తాడో, ఎట్లా తీసుకెళ్తాడో తెలీదు. అయితే చివరికి మాత్రం ఆయన శుద్ధ సువర్ణంగా లేక యేసు వలె మనల్ని మారుస్తాడు అనే ఆ నమ్మకంతోనే మనం సాగేవారిగా ఉండాలి. ఈ కీర్తనకారుడు ఆ నమ్మకంతోనే ముందు కొనసాగుతూ ఉంటున్నాడు. దేవుని చేతిలో మనం వదిలివేసిన తర్వాత మనకు అన్ని అర్థం కాని అవసరం లేదు. అన్ని మనం అనుకున్నట్టు కూడా జరగకపోవచ్చు, అన్ని మనకి నచ్చినట్టు కూడా జరగకపోవచ్చు. అయితే ఎలాంటి పరిస్థితి ఏమున్నా కూడా దేవుడు నిత్య క్షేమం కొరకే నడిపిస్తాడు అనే విశ్వాసంతో మనము సాగిపోయే వారిగా ఉండాలి. అంతేకాకుండా ఈ కీర్తనకారుడు 5వ వచనంలో, ప్రభా నీవే నా భాగము, నీవే సజీవుల లెక్కలో నన్ను ఉంచు. 6, 7 వచనాలు అంటున్నాడు, ప్రభా నీవు ఒకవేళ నన్ను విడిపిస్తే అప్పుడు నేను అనేకులకి నీ నామ మహిమ కొరకై నేను అనేకుల్ని బలపరుస్తాను, అనేకులు నా ద్వారా క్షేమం పొందుతారు అని చెప్తా ఉంటున్నాడు. 143వ కీర్తన, 143వ కీర్తనలో కీర్తనకారుడు ఇట్లానే ప్రార్థనతో మొదలు పెడతా ఉంటున్నాడు. ఈ కీర్తనలో మనం చూసినట్లయితే మొదటి 2 వచనాలు ఆయన ప్రభు కొరకై పెడతా ఉంటున్న లేక ప్రభుని ఆహ్వానిస్తా ఉంటున్నట్టు మనం చూడొచ్చు. ఆ తర్వాత 3, 4 వచనాల్లో ఆయన నిట్టూర్పుని మనం చూడొచ్చు. 5, 6 వచనాల్లో ఆయన వెనక్కి తిరిగి ప్రభు గతంలో ఏం చేశాడు, వీటిని ఒక్కసారి మననకి తెచ్చుకుంటా ఉంటున్నాడు. 7వ వచనం నుంచి 12వ వచనం వరకు ఆయన పెడతా ఉంటున్న మొరని మనం చూస్తా రావచ్చు. మెట్టుకి వీటిలన్నిటిలో కూడా ఈ కీర్తనాకారుడు ప్రభు వైపు చాలా చక్కగా తన మనస్సుని నిలపడము మనం చూడొచ్చు. ప్రభు వైపు తన మనస్సుని నిలుపుతూ ప్రభు చేతిలో పూర్తిగా అప్పగించుకుంటా ఉంటున్నాడు. చాలాసార్లు మనము ప్రార్థన చేస్తాం, కానీ పూర్తిగా ఆయన చేతిలో వదులుకోవడానికి ఇష్టపడము. ఈ కీర్తనకారుడైతే పూర్తిగా తన చేతిలో పూర్తిగా వదులుకోవడానికి ఇష్టపడతా ఉంటున్నాడు. 3వ వచనంలో శత్రు తనను తరుముతున్నాడు, నేల మటుకు తనని అదిమేస్తా వచ్చాడు. 4వ వచనంలో అంటున్నాడు, నా ఆత్మ కృంగిపోతా ఉంది, నా హృదయం నాలో దిగులు చెందుతా వచ్చింది. అలాంటి పరిస్థితుల్లో ఏం చేశాడు అని అంటే ఆయన 3 ప్రాముఖ్యమైన విషయాలు చేశాడు. ఒకటి, 5, 6 వచనాల్లో ఆయన గతాన్ని గుర్తు చేసుకుంటా వచ్చాడు. గతంలో ప్రభు ఎంత నమ్మకంగా ఉంటా వచ్చాడు, గతంలో ప్రభు ఏమేమి కార్యాలు చేస్తా వచ్చాడు. ఇది మనకి చాలా స్ఫూర్తినిస్తారు. గతము ఆయన లేఖనాల్లో ఏదైతే చేశాడో దాన్ని మనస్సుకు తెచ్చుకోవాలి. అంతేకాకుండా మన జీవితాల్లో ఏం చేశాడు, ప్రత్యేకంగా మనం ఎప్పుడైతే వెనక్కి తిరిగి చూస్తామో, సిలువ వైపు చూసినప్పుడు ఎంత ఆదరణ పొందుతాం. మనం ఇంకా పుట్టక మునిపే, మనం ఇంకా రక్షణ అవసరత లేక మునిపే, రక్షకుడు కావాలి అని మొర పెట్టక మునిపే ఆయన మన కొరకు రక్షణ సిద్ధపరిచి పెట్టాడు. ఇంత పట్టించుకునే దేవుడు ప్రతి దినము ఆయన వాత్సల్యత నూతనముగా ఉంటా ఉంటుంది. కనుక ఆయనని మనము ఇలా వెనక్కి తిరిగి ఆయన ఎట్టి గొప్ప కార్యాలు చేశాడో దీన్ని జ్ఞాపకం చేసుకోవడం ఎంతైనా ఎంతైనా శ్రేయస్కరమైన అలవాటు. అంతేకాకుండా ఆయన చేసిన రెండో పని, ఇలాంటి ఆపత్కాలం అర్థం కాని పరిస్థితుల్లో ఆయన చేసిన రెండో పని, 8వ వచనంలో ఆయన అంటున్నాడు, ప్రభా నీ ఈ ఉదయము నీ యొక్క ఓడిపోని ప్రేమని తీసుకొని ఆ మాట నాకు నూతనంగా తెలియచే, నీ ఓడిపోయిన ప్రేమను నేను ధ్యానించాలి, ఎందుకంటే నేను నీపై విశ్వాసం ఉంచాను, నేను వెళ్ళే మార్గం నాకు చెప్పు అని అంటున్నాడు. కనుక ఈయనేదో చేసుకుంటూ నేను ఈ మార్గంలో పోతున్నా నువ్వు రా అని పిలవట్లేదు, కానీ నేను ఏ మార్గంలో వెళ్ళా నువ్వు నన్ను నడిపించు ప్రభా అని అడుగుతా ఉంటున్నాడు. ఇది రెండో చాలా ప్రాముఖ్యమైన మెట్టు. కనుక మొట్టమొదటిది గతాన్ని చూసి స్ఫూర్తిని తెచ్చుకోవడం. రెండవది మన జీవితాన్ని ఆయన చేతిలో పెట్టి, ప్రభా నువ్వు నడిపించు ప్రభా, నువ్వు తీసుకొని వెళ్ళు, ఆయన చేతిలో వదిలివేయడం. మూడవది ఈయన ఆ 10వ వచనంలో అంటున్నాడు, ప్రభా నీ చిత్తము చేయడానికి నాకు నేర్పించు ప్రభా, ఎందుకంటే నువ్వు నా దేవుడివి, నన్ను మట్టపు భూమి మీద, మట్టపు భూమి అంటే క్షేమకరమైన సమతుల్యమైన జీవితము, మట్టపు భూమి మీద నన్ను నడిపించు అని చెబుతా ఉంటున్నాడు. ఇంకో మాటలో ఈ కీర్తనాకారుడు నాకు కావాల్సిన పరిష్కారం, నేను అనుకుంటున్న పరిష్కారము అని అడగట్లేదు, కానీ దేవుని చేతిలో వదిలిపెట్టేస్తా ఉంటున్నాడు. ఎన్ని మార్లు మనకు అనుకున్న పరిష్కారమే పరిష్కారం అనుకుంటాం, మనకు తోచిందే సరైంది అనుకుంటాం, మనం అనుకున్నదే సరైంది అనుకుంటాం. అయితే ఈ కీర్తనకారుడు చక్కగా తన అవగాహనలు, తన తెలివి, తన జ్ఞానం, తనకు తెలిసిన విషయాలు ఇవన్నిటిని దేవుని దగ్గర తీసుకొని వచ్చి, ప్రభా నాకైతే ఇది తోచింది, అయితే నీ చిత్తం క్షేమం, అది నేను అనుకున్నట్టు క్షేమం కాకపోవచ్చేమో కానీ నిత్యత్వానికి అది క్షేమము. చాలాసార్లు మనము అనుకునే ఈ యొక్క పరిష్కారాలు ఇవి కేవలం మన సుఖాన్ని ఆధారం చేసుకొని, లేక మన క్షేమాన్ని ఆధారం చేసుకొని, లేకపోతే మన యొక్క పేరుని కాపాడేదిగా, మన మర్యాదను కాపాడేదిగా ఉంటాయి. అంతే, అక్కడి వరకే మనం ఆలోచిస్తాం. అయితే దేవుడు నిత్యత్వం గురించి ఆలోచిస్తాడు. కనుక దేవుడిచ్చే సొల్యూషన్సే వేరు. చివరి వచనంలో ఆయన నాలుగో విషయం చెప్తా ఉంటున్నాడు. 11వ వచనంలో అంటున్నాడు, నీ నామం నిమిత్తమే అడుగుతా ఉంటున్నాను ప్రభా, నన్ను దయచేసి ఈ పరిస్థితి నుంచి బయటకు తీసుకుని రా అని అడుగుతా ఉంటున్నాడు. అంటే ఇంకో మాటలో గతాన్ని గుర్తు చేసుకున్నాడు, దేవుని చేతిలో పూర్తిగా వదిలేయడం నేర్చుకుంటా వచ్చాడు. నేను అనుకుంటున్న పరిష్కారం కాదు కానీ నీ చిత్తంలో ఉంటున్న పరిష్కారం నాకు ఇవ్వు అని అంటా ఉంటున్నాడు. చివరికి అంటున్నాడు, వీటిలన్నిటి ద్వారా నీ నామానికి మహిమ వస్తే చాలు. దేవుని చిత్తం ఎప్పటికీ దేవునికి మహిమ తీసుకొని వస్తారు. దేవునికి మహిమ అంటే మళ్ళీ మనం అనుకున్నట్టు కాదు, కానీ ఆయనకు మహిమ తీసుకొని వస్తారు. దేవుని చిత్తం దేవుని వాక్యానుసారంగానే ఉంటుంది. దేవుని చిత్తం దేవునికి మహిమ తీసుకొని వస్తారు. దేవుని చిత్తము దేవుని యొక్క స్వభావానికి అనుకూలంగా ఉంటుంది అనే విషయాన్ని మనం గ్రహించుకొని పూర్తిగా ఆయన చేతిలో వదిలేసుకున్నప్పుడు ఏది మనకి నిత్య మేలు కొరకు అవసరమో అది ఖచ్చితంగా చేసేవాడిగా ప్రభు ఉంటాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, మా జీవితాల్లో పూర్తిగా నీ చేతిలో అప్పగించుకోవడానికి మా నిత్య మేలు నీవు ఆలోచించినట్టు మేమెన్నడూ ఆలోచించలేమని, గ్రహించలేమని, మా స్థితిగతులు మాకు అర్థం కావని విశ్వాసంతో నీ చేతిలో వదిలివేసుకోవడానికి మాకు నేర్పిస్తున్నాం. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.